ఏమైంది అన్నయ్య గారు, ఎందుకు అలా బాధపడుతున్నారు అని పార్వతి అడిగేసరికి, ఏం చేయమంటావమ్మా, మంచితనం అనే ముసుగులో చాలా నాటకాలే చేస్తారు, మనలాంటి వాళ్ళని మోసం చేస్తారు అని అనేసరికి పార్వతి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి అసలు, ఏంటి మంచితనం, ఏంటి మోసం చేయడం అన్నయ్య గారు, అసలు ఏం జరిగింది అని అయితే పార్వతి అడిగేసరికి, అదేనమ్మా నేను ఒక మంచివాడు, పర్లేదు ఆస్తులు ఏటి లేకపోయినా పర్వాలేదని చెప్పేసి నా కూతురికి ఒక సంబంధం చూశాను. కానీ నా భార్య మాత్రం ఇంత డబ్బుండి అలాంటి వాడికి ఇవ్వడం ఏంటి అని చెప్పేసి ఫారెన్ సంబంధం తీసుకొచ్చింది. నేను ఎంత వద్దని చెప్పినా సరే ఆ ఫారెన్ సంబంధం చేస్తాననే మొండిగా పట్టుపట్టింది అని అతను చెప్తూ ఉంటాడు. అవును వదిన, ఇంత ఇచ్చేసి నార్మల్ సంబంధం చేస్తే ఏం బాగుంటుంది, మంచివాడు గుణవంతుడు అని చెప్పేసి ఫారెన్ సంబంధం చేశాను. రేపు వంద తులాల బంగారం పెట్టి రెండు కోట్ల కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేపించాను అని చెప్పేసి అనేసరికి పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. వీళ్ళు చాలా మోసపోయినట్లుగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారే అని అయితే పార్వతి అలా చూస్తూ ఉంటుంది. కానీ పెళ్ళైన తర్వాత ఎంతో బాగా చూసుకుంటారు, నా నా కూతురు జీవితం చాలా బాగుంటుంది అని చాలా కంగ ఆనందపడ్డాను. కానీ పెళ్ళైన రెండు రోజులకే నా అల్లుడు కట్నం ఏకం తను కట్నము బంగారం ఏకం తను ఉంచుకొని కానీ మీ కూతురు మాకు వద్దు అని పంపించేశాడు అని చెప్పేసి వాళ్ళు చెప్పేసరికి పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మేము ఏం చేయాలో అర్థం కావడం లేదు, నా కూతురు జీవితాన్ని చేతులారా నేనే నాశనం చేసేసాను. మా ఆయన చెప్పినట్లుగా అతనికి ఆ అబ్బాయికి ఇచ్చిన మా ఇంట్లోనే నా కూతురు సంతోషంగా ఉండునేమో, ఇప్పుడు నా కూతురు జీవితం ఏం చేయాలో అర్థం కావడం లేదు అని బోరున ఏడుస్తూ ఉంటారు వాళ్ళు తన బాధ చెప్పుకొని. ఇక పార్వతి అయితే ఆ మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఈ రోజుల్లో ఇలా ఉన్నారా, నా కూతురు జీవితం కూడా అలానే అవ్వవలసిందే అని అయితే అనుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అలా వాళ్ళ బాధని వింటూ చాలా ఫీల్ అవుతుంది పార్వతి.